కేంద్రంలో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో బీజేపీకి సంపూర్ణ మెజారిటీ రాలేదు, 240 దగ్గర ఆగిపోయారు. అండ్ రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీ ఎన్డీఏలో చంద్రబాబు గారి నేతృత్వంలో టీడీపీ, అండ్ మూడో అతిపెద్ద పార్టీ నితీష్ కుమార్ నేతృత్వంలో జేడీయూ. ఈ క్రమంలో మరో వెన్నుపోటు ధర ఉన్నారు కదా షిండే, మహారాష్ట్ర, ఆయనకు ఒక 6 7 వచ్చినట్లున్నాయి. మిగతా అంతా 1 2 అంతా ఏక నిరంజన్లే ఉన్నారు. సో మొత్తం మీద మోడీ గారి ప్రభుత్వం అయితే చంద్రబాబు గారి మీద నితీష్ కుమార్ గారి మీద ఆధారపడ్డప్పుడు వీళ్ళిద్దరూ కూడా చంచల మనస్తత్వం ఉన్నోళ్ళే. అండ్ వీళ్ళు in the sense Nitish Kumar అయితే ఇప్పటి నుంచే గట్టిగా డిమాండ్లు పెడుతూ ఉన్నారు. చంద్రబాబు గారు కూడా ఆ విధంగానే డిమాండ్లు పెట్టారు. ఈవెన్ ఈరోజు కూడా ఢిల్లీలో మోడీ గారితో సమావేశమైనప్పుడు ఆర్థిక, IT, రవాణా 3 మినిస్ట్రీలు కావాలి, లోక్సభ స్పీకర్ కావాలి అని చెప్పి అడిగారట. అండ్ అదే సమయంలోనే ముస్లిం రిజర్వేషన్స్ని కంటిన్యూ చేస్తాము అని చెప్పి వాళ్ళ దగ్గర పర్మిషన్ అడిగితే అన్ని నిదానంగా మాట్లాడుకుందాం, చర్చిద్దాం అవన్నీ అని చెప్పి అయితే చెప్పారట. ఆర్థిక, IT, రవాణా, లోక్సభ స్పీకర్ అడిగారట. మరి దాని మీద సానుకూల స్పందన అయితే వచ్చినట్లేదు. తర్వాత టీడీపీ కనకమేడల రవీంద్ర కుమార్ మీడియాతో మాట్లాడుతూ మేమేమీ డిమాండ్స్ పెట్టట్లేదు, మేము ఎన్డీఏలో భాగస్వామ్య పక్షం అంతే, మేమేం డిమాండ్ లేవు, మాకేం కోరికలు లేవు అంతే అని చెప్పి ఒక రకంగా వాళ్ళు ఏమి ఇచ్చినా తీసేసుకుంటాం, గట్టిగా అడిగే పరిస్థితి అయితే లేదు అని చెప్పి చేతులు ఎత్తేశారు. వీళ్ళ మీదే ప్రభుత్వం ఆధారపడి ఉంది. అలాగని చెప్పి ఆ ప్రభుత్వాన్ని పడగొట్టి మళ్ళీ ఎన్నికలకు వెళ్ళి సిద్ధపడే పరిస్థితి ఉండదు కదా, అంత ధైర్యం చేయలేరు. సో అందుకని చెప్పి ఏదో వచ్చిందేలే ఆంధ్రప్రదేశ్ అంతవరకు మనకైనా రాజకీయాలకు ఉపయోగపడితే చాలే అని చెప్పి వాళ్ళు పెద్ద ఏమంటారు డిమాండ్ చేసే పరిస్థితి ఉండదు. కానీ అటువైపు నితీష్ కుమార్ మాత్రం గట్టిగా పట్టుబడుతున్నారు. ఎన్డీఏ కన్వీనర్ కావాలట, ఎన్డీఏ కన్వీనర్ అండ్ అగ్నివీర్ అని ఉంది కదా సైన్యంలో తీసుకొచ్చింది, అగ్నివీర్ రద్దు చేయాలి, అంటే జనాభా లెక్క పెట్టాలి, కులగణన చేయాలి, అగ్నివీర్ రద్దు చేయాలి, నాకు ఎన్డీఏ కన్వీనర్ కావాలి, 3 కీలకమైన శాఖలు అయితే ఖచ్చితంగా కావాలి. అందులో ఆయన గ్రామీణ అభివృద్ధి అడుగుతున్నట్టున్నారు, ఆయన కూడా రోడ్లు రవాణా అడుగుతున్నట్టున్నారు.
రైల్వే లాంటివి కూడా, అంటే కొన్ని కీలకమైనవి అడుగుతూ ఉన్నారు. ఆయనేమో ఏ సెకండ్ గోడ మీద నుంచి దూకేస్తాడో తెలియదు. చంద్రబాబు గారేమో ప్రస్తుతానికి ఈయన చేతులు ఎత్తేస్తే ఆయన మంకుపట్టు పట్టిండ్రు. మొత్తానికి సెంట్రల్లో ఎన్ని రోజులు ఇలా వీళ్ళు బండి లాగించగలుగుతారో, అండ్ కొంత బండి లాగించిన తర్వాత మళ్ళీ ఇంకేదైనా పార్టీని చీల్చేసి ఉన్న ఎంపీలు లాగేసుకుంటారులేండి. ఇప్పుడు మోడీ అమిత్ షా గారు కొంచెం సెటిల్ అయ్యారనుకోండి, ఏదైనా పార్టీ మీద కన్నేస్తారు, IT ED అది సిబిఐ అని చెప్పి బెదిరించి వాళ్ళని లాగేసుకొని అట్లా స్ట్రెంగ్త్ అయితే చేసుకుంటారేమో చూడాలి. బట్ చంద్రబాబు నితీష్ కుమార్ నమ్మే పరిస్థితి అయితే ఉండదు, వీళ్ళ నమ్మే పరిస్థితి ఉండదు. కానీ వీళ్ళ మీద ఆధారపడక తప్పదు. నితీష్ కుమార్ మంకుపట్టు, చంద్రబాబు టీడీపీ చేతులు ఎత్తేసినట్టయితే ప్రస్తుతానికి కనిపిస్తూ ఉన్నాయి. మరి ఎవరికి ఏ మంత్రిత్వ పదవులు ఇస్తారు అన్న చూసిన తర్వాత అప్పటికి ఎవరి మాట చెల్లుబాటు అయిందనేది తెలియచ్చు.